శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం ఐదు పాయింట్ ఆరు కోట్లు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ దేవాలయాల హుండీ లెక్కింపు చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగింది. హుండీలను లెక్కించగా ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయల ఆదాయం లభించింది. నూట ఇరవై నాలుగు గ్రాముల బంగారం, ఐదు కిలోల ఐదు వందల యాభై గ్రాముల వెండితో పాటు పలు విదేశీ కరెన్సీలను భక్తులు సమర్పించారు. హుండీ లెక్కింపులో ఆలయ ఉద్యోగులు, శివసేవకులు పాల్గొన్నారు. ధర్మకర్తల మండలి ఉపాధ్యక్షుడు పోతుగుంట రమేష్ నాయుడు, ఈవో ఎం శ్రీనివాసరావు పర్యవేక్షించారు. శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం ఐదు పాయింట్ ఆరు కోట్లు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ దేవాలయాల హుండీ లెక్కింపు చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగింది. హుండీలను లెక్కించగా ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయల ఆదాయం లభించింది. నూట ఇరవై నాలుగు గ్రాముల బంగారం, ఐదు కిలోల ఐదు వందల యాభై గ్రాముల వెండితో పాటు పలు విదేశీ కరెన్సీలను భక్తులు సమర్పించారు. హుండీ లెక్కింపులో ఆలయ ఉద్యోగులు, శివసేవకులు పాల్గొన్నారు. ధర్మకర్తల మండలి ఉపాధ్యక్షుడు పోతుగుంట రమేష్ నాయుడు, ఈవో ఎం శ్రీనివాసరావు పర్యవేక్షించారు.